శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఏప్రిల్ ఆరో తారీఖు ఆదివారం రోజు అయితే మనం శ్రీరామనవమి పండుగ జరుపుకుంటాము. ఆ రోజు సింపుల్గా పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. అలానే నైవేద్యాలు ఏం పెట్టాలనేది కూడా అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. లాస్ట్ వరకు అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే మీకు కొంచెం అర్థమవుతుందండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా అయితే చేయండి. మీకు పూజా మందిరంలో కుదిరితే మీరు పూజా మందిరంలో అయితే చేసుకోవచ్చు. నాకు కుదరదు కాబట్టి ఇక్కడ నేను పీఠం అయితే వేసుకొని చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక పీఠం అయితే వేసుకొని పీఠం మీద ఒక క్లాత్ అయితే పరుచుకోవాలండి. తర్వాత ఒక మూడు గుప్పులు కానీ ఐదు గుప్పులు కానీ బియ్యం అయితే పోసుకొని పసుపు కుంకుమను అయితే వేసుకొని ఇక్కడ రామయ్య తండ్రి ఫోటో ఉంటే నేను పెట్టుకున్నానండి. మీ దగ్గర ఫోటోకి లేకపోతే ఆయన దశావతారాలు కాబట్టి ఆయనకు వెంకటేశ్వర స్వామి అయినా లేకుంటే విష్ణుమూర్తి అయినా లేకుంటే నరసింహస్వామిదైనా ఏ ఫోటో ఉన్నా ఆయన్ని భావించి ఫోటోని అయితే పెట్టుకోవచ్చండి. తర్వాత ఇక్కడ నేను పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. అలానే మనం ఏం పూజ చేసినా కూడా ఫస్ట్ గణపతిని అయితే పెట్టుకుంటాము. ఇక్కడ విఘ్నేశ్వరుని కూడా అయితే నేను పెట్టుకున్నాను. అలానే శంకుచక్ర దీపాలు అయితే ఉంటే నేను దగ్గర పెట్టుకున్నానండి ఇక్కడ. తర్వాత ఒక రాగి చెంబులో పసుపు కుంకుమ వాటరు అక్షింతలు ఒక పువ్వు అయితే వేసి ఇక్కడ చెంబునైతే రాగి చెంబునైతే పెట్టుకున్నానండి స్వామివారి పటం దగ్గర. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో రామయ్య తండ్రి అంటే బ్రాస్లో నా దగ్గర విగ్రహం అయితే ఉందండి. సీతారాముల వారు లక్ష్మణుడు ఆంజనేయ స్వామి కలిపిన విగ్రహం అయితే ఉంటే ఈ విధంగా అయితే నేను పంచామృతాలతో అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటేనే చేసుకోండి, లేకపోతే నార్మల్గా పూజ అయితే చేసుకోండి. నా దగ్గర ఉంది కాబట్టి చేస్తున్నాను. ఎవరి దగ్గర ఉంటే గిన ఆ రోజు పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేసుకోండి. అలానే తులసి మాల కూడా ఉన్నా కూడా తులసి మాల కూడా అయితే వేసుకోండి, చాలా మంచిది ఆ రోజు వేసుకుంటే. ఇక్కడ నా దగ్గర తులసి ఆకులు అయితే ఉన్నాయి. నేను తులసి ఆకులు అంటే అష్టోత్తర నామాలు కానీ పెట్టుకున్నానండి. తులసి మాల లేదు. నేను ఈ విధంగా అయితే పువ్వులను అయితే అలంకరించుకున్నాను. అలానే ఇక్కడ పంచామృతాలతో ఈ విధంగా అయితే నేను అభిషేకం అయితే స్వామివారికి చేసుకుంటున్నాను. ఇలానే చేయాలని ఏమీ లేదండి, ఏదైనా మన తృప్తి కోసం చేసుకుంటున్నాం. కానీ ఇలా చేస్తే అన అనుగ్రహిస్తాడా లేకపోతే లేదా అనేది ఏం లేదు. ఆ రోజు మనం ఎంత భక్తితో పూజ చేసామన్నది అయితే ముఖ్యము. ఇలా చేయాలి అలా చేయాలి హడావిడిగా వాళ్ళు ఇలా చేశారు మనం ఇలా చేయలేదని అట్లా ఏమీ లేదు. మన దగ్గర ఉన్న వస్తువులతోటి మనం ఎంత మనస్ఫూర్తిగా పూజ చేసామన్నది అయితే ముఖ్యమండి. ఈ విధంగా అయితే నేను పంచామృతాలతో అభిషేకం చేసుకొని స్వామివారికి అయితే ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకుంటున్నాను చూడండి. ఈ విధంగా హారతి అయితే ఇచ్చుకొని తర్వాత నేను క్లీన్ అయితే చేసుకున్నానండి. స్వామివారిని క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లతో అయితే స్వామివారిని అలంకరించుకున్నాను. ఇక్కడ తమలపాకులు అయితే పెట్టుకుంటున్నానండి. విగ్రహం అయితే పెట్టుకోరాని తమలపాకుల మీద. తర్వాత ఇక్కడ నా దగ్గర బాలరాముడు అయోధ్య రాముడు ఉంటారు కదండి, బాలరాముడి విగ్రహం కూడా అయితే ఉంటే పూజలు అయితే నేను ఈరోజు స్వామివారిని కూడా అయితే పెట్టుకుంటున్నాను ఈ విధంగా. అలానే నా దగ్గర పాదాలు ఉన్నాయండి, వెంకటేశ్వర స్వామి పాదాలు. ఆయన రూపం అనుకొని నేను ఇక్కడ పాదాలు కూడా అయితే పూజలు అయితే పెట్టుకుంటున్నాను. ఏదైనా మీ దగ్గర ఉంటేనే పెట్టుకోండి, లేకపోతే నార్మల్గా అయితే పూజ అయితే చేసుకోండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను పూజలు అయితే పెట్టుకుంటున్నానండి.
ఈ విధంగా పూజలు అయితే స్వామివారికి పెట్టుకున్నాను. తర్వాత ఏ పూజ చేసినా మనం గణపతికి అయితే పూజ చేస్తాం కాబట్టి నేను ఇక్కడ విఘ్నేశ్వరుడికి అయితే పూజ అయితే చేస్తున్నానండి. మీకు వస్తే షోడశోపచారాలు అయితే చేసుకోండి, లేకపోతే ఇక్కడ ఓం గంగణపతి నమః అని పదకొండు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ అనుకోవాలండి. తర్వాత ఈ విధంగా అక్షింతలతో పూజ చేసుకున్న తర్వాత తాంబూలం పెట్టి కొంచెం బెల్లం ముక్క కూడా అయితే పెట్టుకొని ఇక్కడ రెండు అగరబత్తులతో ధూపం లాగా చూపించుకొని పూజనైతే చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ పాదాలు ఉన్నాయని చెప్పా కదా, పాదాలు కూడా అయితే ఒక ప్లేట్లో ఆకు పెట్టి ఆకు మీద పాదాలు అయితే స్వామివారి పాదాలు అయితే ఈ విధంగా అయితే పూజలు అయితే పెట్టుకున్నానండి. తర్వాత పువ్వులతోటి అయితే ఈ విధంగా స్వామివారిని అయితే పాదాలను అలంకరించుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను శంకు చక్ర దీపాలు కూడా అయితే నేను పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నామాల దీపం అయితే పెట్టాను, అలానే చెక్కు చక్ర దీపాలు కూడా ఉంటే పూజలు అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు ప్రత్యేకంగా అయితే పిండి దీపాలు కూడా అయితే పెడతారండి. మన అంటే మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ పిండి దీపాలు కూడా అయితే వెంకటేశ్వర స్వామి నామాలు ఎలా తీస్తామో అలా నామాలు తీసి ఇలా పిండి దీపాలు కూడా అయితే పెట్టుకుంటారు. నేను ఇక్కడ పిండి దీపాలు కూడా అయితే పెడుతున్నాను. ఇవన్నీ ఏమీ లేకపోయినా పిండి దీపాలు ఉన్నా చాలండి. శంకు చక్ర దీపాలు లేకపోయినా మామూలుగా పిండి దీపాలతో అయినా మనం పూజ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా నా దగ్గర ఉంటే శంకు చక్ర దీపాలు పెట్టుకున్నానండి. ఇక్కడ తమలపాకులు అన్నీ అయితే వరుసగా అయితే పెట్టుకొని పిండి దీపాల కోసం అని నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే తమలపాకులు అయితే పరుచుకుంటున్నాను. కొంచెం ఏమనుకోవద్దు, మీకు ఎక్కడో ఒకసారి సౌండ్ అయితే వస్తుంది, ఎందుకంటే మా కింది ఫ్లాట్లో వాళ్ళు రిపేర్ చేస్తున్నారు. ఎక్కడైనా సౌండ్ వస్తే సారీ అండి, ఏమనుకోవద్దు, డిస్టర్బెన్స్ అవుతే. తర్వాత ఇక్కడ తమలపాకుల మీద నేను ఏడు దీపాలు అయితే పిండి దీపాలు తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, గంధంతో కుంకుమతోటి ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. నేను నామాలు పెట్టుకొని బొట్లు అయితే చుట్టూరు పెట్టుకున్నాను. తమలపాకుల మీద ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను పిండి దీపాలు మొత్తము. చూడండి, ఈ విధంగా అయితే పిండి దీపాలు అయితే పెట్టుకొని తర్వాత ఇక్కడ నేను గుండొత్తులు అంటే ఉంటాయి కదా, గుండొత్తులు పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ఆల్రెడీ నేను ఒత్తులు అనేది నానబెట్టుకున్నాను. ఇక్కడ పిండి దీపాలు అనేది ఈ విధంగా అయితే లైన్గా అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే పిండి దీపాలు అన్నీ పెట్టుకొని అటు ఇటు పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను దీపాల దగ్గర. ఈ పక్క గులాబీ పువ్వు పెట్టుకొని ఈ పక్క చామంతి పువ్వు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ ఒత్తులు అయితే ఈ విధంగా అయితే ఒత్తులు కూడా అన్ని ఒత్తులు ప్రమిదల్లో ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నా. చూడండి, ఈ విధంగా అయితే ప్రమిదలలో అయితే ఒత్తులు పెట్టుకుంటున్నా. తర్వాత మనము డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకుండా ఏకహారతి కానీ లేకుంటే అగరబత్తులతో కానీ వెలిగించాలండి. కొంచెం నాకు టైం అయితే పట్టిందండి, ఎందుకంటే ఒత్తులు కొన్ని మందంగా ఉంటాయి, కొన్ని ఏమో పలసగా అయితే ఒత్తులు ఉంటాయండి. నాకు ఇక్కడ కొంచెం మందంగా ఉన్నాయి ఒత్తులు, టైం పట్టింది నేను వెలిగించేదాకా. చూడండి, ఇక్కడ నేను అగరబత్తులతో అయితే ఫస్ట్ శంకు చక్ర దీపాలు అయితే వెలిగించుకున్నానండి. తర్వాత పిండి దీపాలు అనేది వరుసగా అయితే వెలిగించుకుంటూ వస్తున్నాను.
చూడండి, ఈ విధంగా అయితే వెలిగించుకున్నాను. ఇంకా ఇక్కడ వరుసగా అయితే పిండి దీపాలు అయితే వెలిగించుకున్నాను. నైవేద్యం వచ్చేసి చలివిండి, వడపప్పు, పానకం అయితే ప్రత్యేకంగా అయితే శ్రీరామనవమి రోజు అయితే పెడతారండి. ఆ రోజు నైవేద్యం పెడతారు కంపల్సరిగా. ఆ రోజు ఇవే పెట్టాలండి. ప్రత్యేకంగా అయితే పులిహోర కూడా పెట్టొచ్చు. మీకు పెట్టాలనుకుంటే పులిహోర కూడా పెడితే పెట్టుకోవచ్చు. ఇవైతే మూడు కంపల్సరీగా అయితే నైవేద్యంకి అయితే చలివిండి, వడపప్పు, పానకం అయితే ఉండాలండి. మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ అయితే చేశాను నేను, ఎలా చేసుకోవాలి ఏంటి సింపుల్గా అనేది అయితే ఒక పదే పది నిమిషాలలో అయితే మూడు ప్రసాదాలు అయితే సింపుల్గా అయిపోతాయండి. ఎవరన్నా ఇంకా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద లింక్ అయితే పెడతాను, చూడండి. సింపుల్గా అయితే పెద్దగా హడావిడి పడకుండా ఈజీగా అయితే అయిపోతుందండి పూజ అనేది. ఆ రోజు ఇలా చేసుకోండి, సింపుల్గా అయితే అయిపోతుంది. ప్రసాదాలు కూడా నేను ఈ వీడియో కింద లింక్ పెడతా చూడండి. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపల్సరీగా అయితే ఆ వీడియోని చూడండి, మీకు కూడా ఈజీగా అనిపిస్తుంది. ఈ విధంగా అయితే నేను దీపాలన్నీ అయితే వెలిగించుకున్నానండి. చెప్పా కదా కొంచెం టైం పడుతుందని. ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత అగరబత్తుల్ని స్వామి వారికి అయితే ఈ విధంగా అయితే ఒకసారి చూపించుకున్నానండి. కొంచెం టైం పడుతుంది చూడండి, అన్నీ వెలిగినాయి. కాంతులలో రామయ్య తండ్రి ఎంత మంచిగా ఉన్నాడో చూడండి. ఈ విధంగా అయితే వెలిగించుకున్నానండి. తర్వాత ఆకుల మీద తమలపాకుల మీద నేను శ్రీరామ శ్రీరామ అనేది రాసుకున్నానండి. ఐదు తమలపాకులు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక తమలపాకు మీదనేమో గంధం రాశాను, ఒక తమలపాకు మీనేమో అంటే కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమతోటి అయితే రాశాను. ఒక తమలపాకు మీనేమో విభూదితోటి అయితే రాసుకున్నానండి మూడు. ఇంకా రెండు తమలపాకుల మీద అయితే గంధంతో అయితే రాసుకున్నాను. అలానే స్వామివారికి అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకుంటున్నాను. నా దగ్గర తులసి ఆకులు ఉన్నాయని చెప్పా కదా, తులసి ఆకులతో ఈ విధంగా అయితే అష్టోత్తర నామాలు అనేది ఈ విధంగా అయితే చదువుకుంటూ కొన్ని కొన్ని తులసి ఆకులు అయితే స్వామివారి పాదాల దగ్గర అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. కొన్ని గులాబీ పువ్వులతోటి కూడా చేసుకున్నానండి. చూడండి, సింపుల్గా ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. పిండి దీపాలు పెట్టి పూజనైతే చూడండి, ఈ విధంగా అయితే పువ్వులతోటి కూడా అయితే నేను అలంకరించుకున్నాను. నాకు పీఠం అనేది కొంచెం చిన్నగా అనిపించింది ఈరోజు, ఎందుకంటే నేను లలితాదేవి పూజలు అయితే చేస్తున్నానండి. అందుకు వేరే పీఠం మీద పెట్టుకుంటే కొంచెం చిన్నగా అనిపించింది. తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని హారతి అయితే ఇచ్చుకుంటున్నాను. హారతి ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ పంచహారతి కూడా అయితే ఈ విధంగా అయితే ఇచ్చుకున్నానండి. పంచహారతి కూడా ఇచ్చుకున్న తర్వాత ధూపం కూడా స్వామివారికి అయితే వేసాను. అలానే నైవేద్యం కూడా అయితే నేను ఇక్కడ కింద అయితే పెట్టాను. ఒక చిన్న పీఠం మీద మీకు కనిపించలేదు, నేను ఇక్కడ హారతి ఇచ్చేది అయితే మీకు కనిపిస్తుంది. తర్వాత నేను లాస్ట్లో అయితే చూపిస్తాను నైవేద్యము. నేను చలివిండి, వడపప్పు, పానకం అయితే పెట్టానండి. చూడండి, ఈ విధంగా అయితే ధూపం కూడా అయితే వేసుకున్నాను. సింపుల్గా అయితే పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. కంపల్సరిగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ ఇచ్చి అలానే కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, ఎంతో కొంత తెలుస్తుందని అనుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో.